వైసీపీ మేనిఫెస్టో అదుర్స్ కోవూరు నియోజకవర్గంలో వైసీపీ యువజన విభాగం నేత నల్లపరెడ్డి రంజిత్ కుమార్ రెడ్డి అన్నారు. ఆయన ఇందుకూరుపేట మండలం కొత్తూరులో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేయగలిగిన పనులే మేనిఫెస్టోలో పెట్టారని ఆయన పేర్కొన్నారు. ప్రజల్లో ఉన్న నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిని, విజయసాయి రెడ్డిని గెలిపించాలని ఆయన అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో కామాక్షమ్మ ఆలయ trust board chairman Mamuluru Srinivasulu Reddy, Nallapareddy Rahil Reddy, Gollapalli Vijay Kumar తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నాము. ప్రతి ఇంటికి వెళ్ళి వెళ్ళి కూడా మేము అందించిన సంక్షేమం కానీ, మేము చేసిన అభివృద్ధి కానీ వివరించుకుంటూ ఫ్యాను గుర్తు మీద ఓటేసి ఎమ్మెల్యేగా నాన్నగారిని, ఎంపీగా విజయసాయి రెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఇంట్లో కూడా మమ్మల్ని చాలా ఆనందంగా స్వాగతించి మీకే అయ్యా మా ఓటు అని చెప్పి, మా పెద్ద కొడుకు, మనవడు, నా తమ్ముడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ ఫోటో చూసి చెప్తుంటే చాలా సంతోషం వేస్తుందండి. మేనిఫెస్టో కూడా ఇచ్చారు, అమ్మఒడి పెంచారు, అన్ని కూడా పథకాలు చాలా మెరుగుపరిచి అన్ని పథకాల్ని మళ్ళా కొనసాగిస్తామని చెప్పారు. చేయగలిగినయే చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు, చెప్పినవి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అవన్నీ అందిస్తారు పథకాలు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకసారి ఆలోచించుకోండి. సూపర్ సిక్స్, సూపర్ టెన్ ఇవన్నీ నమ్మబాకండి. పోయినసారి కూడా చెప్పారు, రెండు వేల పద్నాలుగులో చాలా ఒక పెద్ద బుక్లెట్ రిలీజ్ చేశారు. దాంట్లో రెండు మూడు పేజీలు కూడా పూర్తి చేయలేదు. అలాంటిది మన జగన్మోహన్ రెడ్డి గారు కేవలం రెండు పేజీలతో మేనిఫెస్టో తీసుకొచ్చి నైన్టీ నైన్ పర్సెంట్ పూర్తి చేశారు. ఆ నమ్మకంతోనే మేము కూడా ధైర్యంగా మేము కూడా ధైర్యంగా ప్రజల్లోకి వెళ్ళి మీకు ఇది చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు, అందువల్ల మీరు ఆయనకు ఓటేసి గెలిపించమని కోరుతున్నాము. ఆ ధైర్యము దమ్ము మీకుందా అడిగేదానికి ప్రతిపక్షాలకి? పోయినసారి మీరు చేయలేనివి మేము చేసి చూపించాము. మీరు మేము అది లాస్ట్ టైం మేము మేనిఫెస్టోలో పెట్టాము, మీరు ఎంతవరకు పూర్తి చేశారో చెప్పుకొని మీరు ఓటు అడగండి దమ్ముంటే.
కొంచెం ఇంపార్టెంట్.